యాయిరుతో వెళుతున్నాడు. నీవు అధికారివైనా, నీవు లక్షాధికారివైనా, నువ్వు అందగాడివైనా, నువ్వు కోట్లలో జీవిస్తున్నా, నీకు కావాల్సిన వాడు ఎవరంటే యేసయ్యగా అవ్వాలి. హల్లెలూయా. యేసు లేకుంటే జీవం అనేది లేదు. ఆయన గొప్ప అధికారి, సమాజ మందిరపు అధికారి అంటే యూదా సమాజ మందిరపు అధికారి సాక్షాత్తు తను వచ్చి యేసయ్య పాదాల చెంత మీద పాదాల మీద పడి ఏమంటున్నాడంటే, నా బిడ్డ బ్రతుకున్నట్లుగా నువ్వు నాతో వస్తావా? నా బిడ్డ బ్రతుకున్నట్లుగా నువ్వు నాతో వస్తే నా గృహములో జీవము కలుగుతుందేవా, దీనా నువ్వు నాతో వస్తావని చెప్పేసి యేసయ్యను బతిమాలుకొనినప్పుడు యేసు ప్రభు తనతో కూడా ప్రయాణమై వెళ్తున్నాడు. ఆ ప్రయాణ సమయంలో ఒక అద్భుతం జరిగింది. ఆ ప్రయాణ సమయంలో ఒక ఆశ్చర్యం జరిగింది. ఆ ప్రయాణ సమయంలో దేవుడు యాయిరుతో వెళుతున్న సమయంలో, దేవుడు ఆ గొప్ప సమూహంలో వెళ్తున్న సమయంలో ఒక సహోదరి వచ్చింది. పన్నెండు సంవత్సరాల నుంచి ఒక రోగంతో బాధపడుతున్న సహోదరి ఏమంటున్నదంటే, ఈ సమూహములో, ఈ యొక్క గుంపులో నేను కూడా వెళుతా. అసలు దేవుని తీసుకెళ్తున్న వారెవరు? యాయిరు తీసుకెళ్తున్నాడు. యాయిరు తీసుకెళ్తుంటే ఆశీర్వాద కొరకు, స్వస్థత కొరకు, దేవుని యొక్క సన్నిధి కొరకు దూరంగా నిలిచి చూస్తున్న ఒక సహోదరి ఉంది. ఆ సహోదరి పన్నెండు సంవత్సరాల నుంచి తన ధనాన్ని, తన యొక్క జీవితాన్ని, తనకున్నది మొత్తం వ్యయపరుచుకొని, ఇక నేను బ్రతకను, నా స్థితి బాగుపడదు, నాకు మరణమే శరణం అన్నప్పుడు ఒక గొప్ప విశ్వాసం కలిగిన వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, యేసు ప్రభు యొద్దకు వెళ్ళి, ఈ దినాన నువ్వు నాతో వస్ నాతో పాటు నా గృహానికి వస్తే నా కుమార్తె బ్రతుకుతుందని ఆయన విశ్వాసముతో యేసు ప్రభువుని తీసుకెళ్తుండంటే అదే గుంపులోకి ఒక సహోదరి వస్తుంది. రోగముతో, వ్యాధితో, బాధలతో ఇజ్రాయేలు ప్రజల యొక్క సమూహములో చేరకుండా దూరంగా బ్రతుకుతుంది ఆ సహోదరి. తనకున్నటువంటి వ్యాధి గురించి తెలిస్తే రాళ్లతో కొట్టి చంపుతారు. ఆమె అపవిత్రురాలు. కానీ నేను యేసయ్య సమూహంలోకి వెళ్ళినా ఆ యేసుతో ఉన్నటువంటి ఆ భక్తుల సమూహంలో నా బాధకు నివారణ ఉందని చెప్పేసి విశ్వాసంతో ఆ గుంపులోకి వెళ్ళింది. హల్లెలూయా. విశ్వాసముతో అడుగుపెట్టింది. విశ్వాసముతో యేసు యొక్క వస్త్రపు చెంగును ముట్టినప్పుడు ఆయనలో ఉన్న శక్తిని పొందుకుంది, ఆయనలో ఉన్న స్వస్థతను పొందుకుంది. ఈ దినాన దేవుని ప్రియ బిడ్డలారా, ఈ వాక్య భాగం మీకేం తెలుస్తున్నంటే, ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు విశ్వాసముతో దేవుని యొద్దకు వచ్చావు, విశ్వాసముతో దేవుని మందిరానికి వచ్చావు. నీవు యేసు ప్రభువును తీసుకెళ్తుండంటే నీ ప్రక్క వారు ఆ యేసు ప్రభువులో ఉన్న శక్తిని చూసి వారు స్వస్థత పొందుకోవాలి. నీ ప్రక్కన ఉన్నటువంటి బిడ్డలు నీవు తీసుకెళ్తున్న యేసయ్యలో ఉన్నటువంటి మహిమను చూడాలి.